మార్చుద్ది. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో రాంబాబు గారు ప్రార్థన చేయబోతున్నారు. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములో చేసిన దేవా, నీ ప్రజల పక్షంబుగా యుద్ధములో చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమగల మా యేసయ్యా, నీ కొందనాలు స్తోత్రాలు నాయన. ఇంతవరకు అయ్యా నీ మధురమైన మాటలు మాకు వినిపించావు నాయన. అయ్యా మేము అయ్యా మార్చుకునే మాటలు, దిద్దుబాటు కలిగించుకునే మాటలు మాకు వినిపించావు నాయన. రానున్న దినాల్లో ఇంకా ఇంకా నీ భారం ఎంతో మోయాలని అనుభవం కలిగిన మాటలు మాకు వినిపించావు నా బాబు. అయ్యా రానున్న దినాల్లో నీ స్వరం వినాలని, అయ్యా నిన్ను చూడాలని, నీ ఆత్మ పొందుకోవాలని, అయ్యా మెలకుగా ఉండటానికి మేలైన మాటలు వినిపించావు నా బాబు తండ్రి యేసయ్యా. మహిమ కలిగిన రాజా, నీ కొందనాలు స్తోత్రాలు నా బాబు. అయ్యా మెలకు కలిగి ఉంటేనే దేవుని మహిమను చూడగలుగుతావనే అయ్యా నీతి మాటలు మాకు వినిపించావు నాయన. అయ్యా మా బిడ్డల్ని, భార్యని, మమ్మల్ని ఐక్యతగా ఉండి అయ్యా నీలో అనుభవం పెంచుకునే మాటలు మాకు వినిపించావు నాయన. అయ్యా ఈ దినాన్న, ఈ ఆదివారం అయ్యా సెలవు ఆరాధన దినాన్న అనుభవం కలిగిన మాటలు, తరానికి సరిపోయిన మాటలు వినిపించావు నాయన. అయ్యా మా తరంలోనూ మా పిల్లల తరంలోనూ అయ్యా మీరే గొప్ప దేవుడని అనుభవం కలిగిన మాటలు వినిపించారు నా బాబు తండ్రి యేసయ్యా. నువ్వు గొప్ప దేవుడు నాయనా. అయ్యా మెలకు కలిగి ఉంటే గనక అయా కుటుంబాల్ని చక్కదిద్దుకోగలుగుతావు నాయనా, పరిశుద్ధాత్మ పొందుకోగలుగుతావు నాయనా, నీతో మాట్లాడగలుగుతావు నాయనా. అయ్యా మా మధ్యనే మీరు ఉండటానికి ఇష్టపడతారు నా బాబు తండ్రి యేసయ్యా. నీ పరిశుద్ధమైన కార్యాలు అయా మనోనేత్రాలతో మేము చూడగలుగుతాం నా బాబు తండ్రి యేసయ్యా. పరిశుద్ధుడా, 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 మీకే స్తుతులు నాయనా, స్తోత్రాలు నాయనా.
అయ్యా తరతరాలకి సరిపోయిన మాటలు అయ్యా ఎన్నడూ వినలేని మాటలు అందించావు నాయన. అయ్యా మా బ్రతుకులకి సూటైన మాటలు అందించావు నా బాబు తండ్రి యేసయ్య. మేలైన మాటలు అందించావు నాయన. అయ్యా నీ స్వరాన్ని మేము వినటానికి ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో నెలల నుంచి అయ్యా ఎదురు చూస్తున్న, తప్పిస్తున్న మమ్మల్ని తృప్తిపరిచావు నా బాబు తండ్రి యేసయ్య. నీ మాట వినిటేనే కానీ, నీ స్వరం వినిటేనే కానీ అయ్యా మేము బ్రతకగలుగుతాం నా బాబు తండ్రి యేసయ్య. నీ కార్యాలు పొందుకుంటేనే కానీ మేము బ్రతకగలుగుతాం నాయన. అయ్యా మెలకువ కలిగి ఉండిటేనే కానీ అయ్యా నీ మహిమని చూడగలుగుతావు నా బాబు తండ్రి యేసయ్య. నిజమే నాయనా, నేను పనివాడినే నాయనా, నాకు ప్రార్థన చేయటం నేర్పించు నాయనా. నేను పనివాడినే నాయనా, కన్నీరు కార్చటం నేర్పించు నాయనా. అయ్యా యజమానుడి కంటే ఎక్కువగా వాడుకున్నావుగా నాయనా. అయ్యా పనివాడినే ఎక్కువగా వాడుకున్నావు నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా నేను పనివాడినే నాయనా. అయ్యా నేను అయ్యా ప్రార్థన చేయటం రానివాడిని నాయనా, నేను నత్తివాడిని నాయనా. అయ్యా నేను బలహీనుడు నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా మీరు వాడుకుంటేనే కానీ నేను బలవంతుడిగా ఉంటాను నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా మీరు మాట్లాడితేనే కానీ అయ్యా నేను బలవంతుడిగా ఉంటాను నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా మీరు మాలో ఉంటేనే కానీ మేము మెలకువ కలిగి ఉండటం నా బాబు తండ్రి యేసయ్య. దయగలిగిన మా దేవా, నీ దయ మా మీద చూపించిన బాబు. అయ్యా సంస్కృత ఆరాధన అయినా, అయ్యా బల్లారాధన ఈ దినాన్న అయ్యా కన్నీరు కార్చటం నేర్పించు నాయన. అయ్యా ప్రతి దినము కన్నీరు కార్చటం నేర్పించు నాయన. అయ్యా ఉదయాన్నే లెగిసి అయ్యా సంఘం కొరకు, కుటుంబాల కొరకు, ప్రార్థన కొరకు, దైవజనుల కొరకు ప్రార్థన చేయటం నేర్పించిన బాబు తండ్రి యేసయ్య. అనుభవం లేని మా జీవితాల్లో అనుభవం కలిగించిన, వినలేని మాటలు మా నోటి ద్వారా వినిపించిన బాబు తండ్రి యేసయ్య. నీ మాటలు మేలైన మాటలు నాయన. అయ్యా నీ మార్గం మేలైన మార్గాలు నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా ఎన్న మాటల దైవజనులు చెప్పిన ప్రతి మాట కూడా అయ్యా మాకు మేలుకరంగా దీవెనకరంగా ఉంటాయి నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా దయగలిగిన మా దేవా, అయ్యా గుడ్డివాడికి చూపునిచ్చావు, నత్తివాడికి మాటనిచ్చావు, కుంటివాడికి నడకనిచ్చావుగా నా బాబు యేసయ్య. అయ్యా నీ మాటల్లో మాధుర్యం ఉందని, నీ మాటల్లో అయా ఆత్మీయత ఉందని ప్రతి వారికి గుర్తు చేయి నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా తాగుమోతులు మార్చినైనా, తిరిగిమోతులు మార్చినైనా, మూర్ఖులైన భర్తలను మార్చిన బాబు, కుటుంబ యావత్తు నీ సన్నిధికి వచ్చేలా చేయనైనా, భార్యతోనూ పిల్లలతోనూ భర్తతోనూ అందరం కలిసి అయ్యా నీ సన్నిధికి వచ్చి మొర్ర పెట్టుకుంటే అపవాదికి చోటు ఉండదు అంటున్నావు నా బాబు తండ్రి యేసయ్య. అపవాదికి అయ్యా మా మధ్యన అపవాదికి ఏ ఛాన్స్ ఉండదంటున్నావు నా బాబు తండ్రి యేసయ్య. అపవాది మా మధ్యకి రాదంటున్నావు నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా కుటుంబ యావత్తు అయ్యా తల్లి నలుగురు కలిసి నీ సన్నిధికి వస్తాం నేర్పించిన అయినా, నీ సన్నిధిలో మొర్ర పెట్టుకుంటూ నేర్పించిన అయినా, నీ సన్నిధిలో మెలకుగా ఉండటం నేర్పించిన ఆయన, నీ సన్నిధిలో ఆత్మీయత పొందుకుంటూ నేర్పించిన ఆయన, నీ సన్నిధిలో పాటకారిగా, ప్రార్థన పూరుడిగా మమ్మల్ని మార్చిన బాబు తండ్రి యేసయ్య. అయా స్థిరమైన సంఘంలో, అయా సంఘ సరిహద్దుల్లో మీరే తోడు నీడగా ఉండిన బాబు. సరిహద్దుల్లో నీ కాపుదలుంచునైనా, దైవజనుల పట్ల నీ కాపుదలుంచునైనా. అయా సంఘంలో అయ్యా ఏ దుర్మార్గత లేకోకుండా, దురాత్మ లేకోకుండా మీరు వాడుకున్న బాబు తండ్రి యేసయ్య. మమ్మల్ని ఎప్పుడు కూడా స్థిరముగా వాడుకున్న ఆయన. అయ్యా భార్యతో మాట్లాడుతాం, పిల్లలతో మాట్లాడుతాం, సంఘంతో మాట్లాడుతాం, దైవజనులతో మాట్లాడుతూ నేర్పించున్న బాబు తండ్రి యేసయ్య. మేము బలహీనులు నాయన, మేము పని వాళ్ళేనే బాబు. పని వాళ్ళని ఏ రీతిగా అయితే వాడుకున్నావో మమ్మల్ని కూడా ఆ రీతిగా వాడుకున్న ఆయన. అయ్యా పని వారితో ఏ రీతిగా అయితే మాట్లాడేవో మమ్మల్ని కూడా ఆ రీతిగా మాట్లాడినా బాబు. చిన్న చిన్న నొప్పులతో, బలహీనతతో అయ్యా నీ సన్నిధికి వచ్చారు నాయన. మందిరానికి వెళ్తే తగ్గిపోద్దని, అయ్యా మందిరానికి వెళ్తే నా దైవజనుడు నా కొరకు ప్రార్థన చేస్తాడని అయ్యా ప్రతి ఒక్కరు ఆశతో వచ్చారు నాయన. అయ్యా ప్రతి ఒక్క ఆశని తృప్తిపరిచారు నాయన. వాక్యంతో తృప్తిపరిచారు నా బాబు, పాటలతో తృప్తిపరిచారు నాయన, ప్రార్థనతో తృప్తిపరిచారు నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా నీ బలమైన మాటలు మాకు అందించావు నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో అయ్యా మాలో అయ్యా ఇంకా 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 నీ ఆత్మీయత వాడుకొని ఆయన, బలమైన మాటలతో వాడుకున్నా బాబు. అయ్యా మారాని మధురంగా మార్చావు నాయన, మమ్మల్ని కూడా ఆ రీతిలో వాడుకున్నా బాబు. అయ్యా ఎలీషాని ఏ రీతిలో అయితే వాడుకున్నావో, ఎలీషా ఏ రీతిలో అయితే అయ్యా అయ్యా వాడుకున్నావో ఈ మాటలను బట్టి, అయ్యా ఇప్పుడు ఎత్తబడిన మాటలను బట్టి ఎలీషాతో మాట్లాడినట్టుగా మాతో కూడా మాట్లాడినా బాబు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రతి ఒక్కరితోనూ మాట్లాడేవని, ప్రతి ఒక్కరికి కావలసిన మాటలు అందించావని మేము నమ్ముతున్నాం బాబు తండ్రి యేసయ్య. అయ్యా ఇంకా ఇంకా లోటు అయింది ఏదన్నా మా కుటుంబాల్లో ఉందేమో తీసేనా బాబు, తక్షణమే తీసేనైనా. అయ్యా భార్య తెలకుండా భర్త, భర్త తెలకుండా భార్య ఇంకా మూర్ఖత్వలో ఉండారేమో, తీసేనా బాబు, ఇప్పుడే తీసేనైనా. ప్రతి ఒక్కరిని వాడుకోనా బాబు, ప్రతి ఒక్కరి పట్ల నీ సంకల్పం చూపించినైనా. అయ్యా ప్రతి ఒక్కరి పట్ల అయ్యా వాళ్ళ జీవితంలో ఉన్న వంకర మార్గం తీసేనైనా. అయ్యా భర్తలో ఉన్న వంకర మార్గాలు తీసేనైనా, బిడ్డల్లో ఉన్న వంకర మార్గాలు తీసేయి. అయ్యా నీ మార్గాలు తిన్నటి మార్గాలు చూపించు నాయన. అయ్యా నీ మేలైన మాటలు అందించిన బాబు తండ్రి యేసయ్య. నిజమే నాయనా, మొదటి ప్రేమ మాలో ఉంచు నాయన. క్రీస్తు అయ్య గారు ఏ రీతిలోనైతే మాకు ప్రేమలు పంచారో, ఏ రీతిలోనైతే నీ మార్గం చూపించారో, ఆ దినాల నుంచి ఇప్పుడు వరకు కూడా నీ ప్రేమను మర్చిపోకోకుండా అయ్యా నీ మంచి మార్గంలో, అయ్యా తిన్నటమైన మార్గంలో మేము నడుచుకునేలా చేయనా బాబు తండ్రి యేసయ్య. అయ్యా నీ బల్ల దగ్గరికి వస్తున్నా మేము సమాధానంగా ఉండేలా చేయనైనా. నీ బల్ల దగ్గరికి వస్తున్నా మేము ఐక్యత ప్రేమ కలిగి జీవించేలా చేయనైనా. అయ్యా, ఈ నీ రాజ్యానికి మమ్మల్ని వారసులుగా చేయనైనా, నీ బల్ల తీసుకుంటాకి మేము హరుకులుగా చేయనైనా. అయ్యా, నీ బల్ల దగ్గరికి వస్తున్న మాలో అయ్యా శత్రువుని, అయ్యా శత్రువుతో సమాధాన పడేలా చేయనైనా, తోటి వారితో సమాధాన పడేలా చేయనైనా, ఇరుగు పొరుగు వారితో సమాధాన పడేలా చేయనైనా, మాలో ఐక్యత ఉంచిన బాబు తండ్రి యేసయ్య. మాట మాత్రమే పలకటం కాదు కానీ ఎప్పుడు కూడా ఐక్యత ప్రేమతో ఉండేలా చేయనా బాబు తండ్రి యేసయ్య. అయ్యా, సహోదరులు, సంఘం వారు, అయ్యా డాక్టర్లు ఎవరు చేయలేని పని మీరు చేశారు నా బాబు తండ్రి యేసయ్య. అయ్యా, నీకు మొర్ర పెట్టుకోవడానికి సంఘం అంతా ఐక్యత కలిగి అయ్యా ఏకరీతిగా ప్రార్థన చేయటానికి నీలో నిలిచి ఉండటానికి సహాయపడేలా చేయనైనా. ఏసయ్యా, ఏ శాసనం అయితే దైవజనులు చెప్పారో ఆ శాసనాన్ని మేము పాటించేలా చేయనా బాబు. అయ్యా, ముగ్గురుగా వచ్చి అయ్యా వారం అంతా ప్రార్థన చేసేలా చేయనైనా, ఆ క్రమం పాటించేలా చేయనైనా. అయ్యా, ముగ్గురే కాదు, ఎంతమంది వస్తే అంతమంది సంఘం కొరకు, దైవజనుల కొరకు, సమస్యల కొరకు, అయ్యా లోటైన వాటి కొరకు, మందిరం కొరకు ప్రార్థన చేయటానికి, ఆత్మిక ప్రార్థన చేయటానికి ప్రతి ఒక్కరూ ముందడుగేసేలా చేయనైనా, ప్రతి ఒక్కరూ ప్రేమతో వచ్చేలా చేయనైనా. నీ సంఘం అయ్యా, నీ సన్నిధిలో అయ్యా, నీ సన్నిధిలో ఆయురారోగ్యాలు ఉండి, నీ సన్నిధిలో మేలయ్యింది ఉంది, నీ సన్నిధిలో సమాధానం ఉంది, నీ సన్నిధిలో అయ్యా హాస్పిటల్కి వెళ్ళక్కితమే నయ్యమయ్యే అంత అయ్యా పరమ వైద్యం ఉందని ప్రతి ఒక్కరికి గుర్తెరిగేలా చేస్తారని నజరేతుడైన యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్. లేచి నిలబడదాం. కానుకల పాట కవిత వాళ్ళు పాడుచుండగా శారమ్మ గారు, ఎస్తేరాణి గారు కానుకలు తీస్తారు, మంగమ్మ గారు బియ్యాన్ని తీస్తారు. త్వర త్వరగా ఏకీభవించడానికి ప్రయత్నిద్దాం. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరలోన ధనధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. ధరలోన ధనధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. కానుకల కొరకు ప్రార్థన చేసుకుందాం. కానుకల కొరకు ప్రార్థన.
స్తోత్రము స్తోత్రము. మహోగండ మహోన్నతుడా, నీ వందనమైన పాదాలకి, నీ బంగారు పాదాలకి, నీ సుందరమైన పాదాలకి మా స్తుతులు స్తోత్రముల నాయన. అయా ఇదిగో 5 నెలలు మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలు. ప్రియారోణలు మమ్మల్ని ప్రవేశించినందుకు వందనాలు ప్రభా. అయా ఈ రీతిగా సమాజము కూడినందుకు నాయన నీకు వందనాలు ప్రభా. అయా మమ్మల్ని, మా కుటుంబాలని, మా సంఘాలు, మా సావాసాలు, మా గ్రామాన్ని, మా గ్రామ బిడ్డలు నాయన అయా ఈ రీతిగా ఉంచినందుకు వందనాలు నా ప్రభా. నీకు స్తోత్రములు నాయన. అయా నీ కృప మీ సన్నిధి నాయన అయా మా సంఘాల మీద, మా సావాసాల మీద, మా గ్రామం మీద ఉంచమడుగుతున్నాం ప్రభా. నీకు స్తోత్రములు నాయన. నువ్వు గొప్పవాడి గనుడవయ్యున్నాను అంటున్నావు ప్రభా. అయా నీ మాట సెలవింగా అయా అయా ఈ లోక ప్రకృతిని సృష్టించబడింది అంటున్నావు ప్రభా. నీకు స్తోత్రములు నాయన. మానములైన నాయన మేము ఏ పాఠాలమనైనా నీకు స్తోత్రములు నాయన. ప్రభా అంటే కూడా వరగత లేని వాళ్ళు మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో నా ప్రభా ప్రతి ఒక్క బిడ్డను కష్టపడితే ఉన్నారు నాయన, సహాయం దయచేయబడుతున్నాం. అయా లైట్ కొక్కులైన ఆర్డర్లు వాండర్లు కేంద్రాలు ఉండాలి మరి మీరు ఆశ్రయించి దీవించబడుతున్నాం ప్రభా. అయా చేతి పని చేసుకునే మరి ఉద్యోగాలు చేసుకునే వ్యాపారాలు చేసుకునే బిడ్డలు, పాడి పని చేసుకునే బిడ్డలు, కోలపారాలు, చేపల చెరువులు అయ్యా అయ్యా ఏ బిడ్డ అయితే ఏ వృత్తి చేసుకుని మీరు ఆశ్రయించి దీవించబడుతున్నాం ప్రభా. నీ సహాయం దయచేయబడుతున్నాం ప్రభా. అయా వారమంతా కష్టపడిన బిడ్డలు మీరు ఆశ్రయించి దీవించబడుతున్నాం ప్రభా. నెలంతా కష్టపడి మీరు ఆశ్రయించి దీవించబడుతున్నాం ప్రభా. నీకు స్తోత్రములు నాయన. అయా మా దైవజనులు మీరు జ్ఞాపకం చేసుకోను ప్రభా. అయ్యా ఒక్కసారి నేను యవన కాలం మీ కాడు మోసిన దాన్ని సులువుగా దయచేయమడుగుతున్నాం ప్రభా. ఏదైతే అడుగు అది సవలమ దయచేయమడుగుతున్నాం. నీ సన్నిధి వచ్చి అడిగినప్పుడు ఏదైనా ఇస్తానంటున్నావు ప్రభా. నీకు స్తోత్రము నాయన. అయా వెలిసావు ఎలాగనైనా ప్రార్థన చేసిన పనివాడు కలేదు మా కళ్ళు కూడా తెరవమడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రములు నాయన. అటు గొప్ప ప్రార్థనలు నేర్పమని మేము ఎక్కడైనా జారిపోతున్నామో క్షమించమడుగుతున్నాం ప్రభా. నీకు స్తోత్రములు నాయన. అలాగే నా ప్రభు ఈ కానుకలు నాయన నీ సేవకు నూరంతరంతా ఫలించే ప్రార్థన ఇచ్చని ప్రతి గుప్పులు మీరు ఆశ్రయించి దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. వాక్యాన్ని చదువుకున్న రవి గారు యోహాను సువార్త 6వ అధ్యాయం 52 నుంచి 58 వరకు చదువుతారు. వాక్యాన్ని చదువుకుందాం. మనం విరుచురొట్టె క్రీస్తు శరీరములో పాలు పొందుకునుటే దేవుని ప్రజలకే దేవుని పదార్థములు. జీవాహారమగు మన ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరము. లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల మమ్మను కనికరించుము. లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల మమ్మను కనికరించుము. లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల మీ సమాధానం మాకు దయచేయము. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్. యోహాను రాసిన శుభవార్త 6వ అధ్యాయం 52 నుంచి 58 వరకు చదువుతారు, గమనిద్దాం.
యోహాను సువార్త 6వ అధ్యాయం 52వ వచనం నుంచి 58వ వచనం వరకు. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచియుందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్లే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్లు కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
ఆమేన్. ప్రార్థన. సర్వలోకాలు పరిపాలించిన త్రైక దేవా, నీ పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు. ప్రభు బల్ల సంస్కారపు ఆరాధన విందులోనికి మీరు మమ్మల్ని తీసుకొచ్చారు, మీకు స్తోత్రములు. మీ కొరకు నమ్మకంగా జీవించడానికి కృపను దయచేయండి, విధేయత కలిగి జీవించడానికి కృపను దయచేయండి. ఇక్కడే కాదు, పరలోకములో ఒక విందుందని జ్ఞాపకం చేసుకోవడానికి కృపను దయచేయండి. మా కొరకు సిలువలో చేసిన యాగమును బట్టి మీకు స్తోత్రాలు. మా పాప భారం, వ్యాధి భారం, శిక్ష భారము అంతా కూడా నీ మీద వేసుకున్నందుకు స్తోత్రాలు. మీరు మా కొరకు చేసిన యాగమును మేము జ్ఞాపకము చేసుకుంటూ ఉండగా మీ సన్నిధి మీ ప్రసన్నత ఉంచమని మేఘం మీద త్వరగా రాని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. దయచేసి రండి.
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన
రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు. ప్రార్థన చేసుకోండి. ఆ ప్రభు బలను తీసుకుంటూ ఉన్నప్పుడు ఆయన మన కొరకు చేసిన త్యాగమును బట్టి, దేవా, నన్ను పరిశుద్ధ ఆ యొక్క విందులో ఉంచడానికి నా కొరకు పాప భారము, వ్యాధి భారము, శిక్ష భారము, ఆఖరి రక్తబొట్టు నా కొరకు ధారపోసావు. అది నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. దేవా, మీకు స్తోత్రములు. మూడు సిలువలు మోసితివా, నా కొరకై మూడు సిలువలు మోసితివా. పాపమెరుగనట్టి ప్రభుని బాధ పెట్టిరి అన్నట్లుగా మా కొరకు చేసిన యాగమును బట్టి మీకు స్తోత్రములు అని మీ యొక్క శరీరమును తీసుకోండి, తర్వాత రక్తమును తీసుకోండి.
నాతో పాటుగా చెప్పండి. తీసుకున్నవారు. సర్వశక్తి కలిగి సదా జీవించుచుండు దేవా, ఈ పరిశుద్ధ మర్మములను తగినట్టుగా పుచ్చుకొని ఉన్న మమ్మును నీ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క మిక్కిలి విలువగల శరీర రక్తములు అను ఆత్మీయమైన ఆహారముతో పోషింప ననుగ్రహించుచున్నావు గనుక నీకు కృతజ్ఞత స్తోత్రములు చెల్లించుచున్నాము. మరియు నీకు మా ఎడల దయాదాక్షిణ్యము గలవనియు సమస్త విశ్వాసుల దివ్య సమూహమగు నీ కుమారుని మర్మ శరీరములో మేము చేర్చబడి ఉన్నామనియు ఆయన మరణ శ్రమల యొక్క పుణ్యం వలన కలుగు నిరీక్షణ ద్వారా నీ నిత్యరాజ్యమునకు వారసులమై ఉన్నామనియు ఇందువలన మాకు రూఢిపరచుచున్నావు గనుక మనస్ఫూర్తిగా